ఈ వ్యక్తి మేక కొమ్ములకి తాడుని కట్టి మేక కొమ్ములని లాగేస్తాడు. వెంటనే మేక పెరుగుతూ ఒంటెలాగా మారుతుంది. ఈ వ్యక్తి అనుకుంటాడు, ముప్పై వేల మేకను పది లక్షల ఒంటెలాగా మార్చాను అని అనుకుంటాడు. అంతలో వేరే వ్యక్తి వచ్చి, అన్న ఈ ఒంటె చాలా బాగుంది, ఎక్కడ నుంచి తీసుకుని వచ్చావు అని అడుగుతాడు. ఈ వ్యక్తి దుబాయ్ నుంచి తీసుకుని వచ్చాను అని చెప్పి వెళ్తాడు. అతను చౌదరి దగ్గరికి వెళ్లి, చౌదరి గారు మీరు ఈ చిన్న జంతువులని తీసుకుని ఏం చేస్తారు? నా దగ్గర పెద్ద ఒంటె ఉంది, ఒకసారి చూద్దురండి అని చెబుతాడు. చౌదరి వ్యక్తి సరే చూద్దాం పదా అని చెప్పి అతనితో వెళ్తాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, అతని దగ్గర మేక ఒకటే కదా ఉండాలి, మరి అతనికి ఒంటె ఎలా వచ్చింది అని అడుగుతాడు. ఈ వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్లి చూద్దాం పదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఈ వ్యక్తి చౌదరితో, ఇదిగో చౌదరి గారు, ఇది దుబాయ్ ఒంటె, నేను దుబాయ్ నుంచి ఈ ఒంటెను తీసుకుని వచ్చాను అని చెబుతాడు. అందుకు చౌదరి వ్యక్తి ఈ ఒంటె ఎంతకు అమ్ముతావు అని అడుగుతాడు. ఈ వ్యక్తి పది లక్షలు అని చెబుతాడు. చౌదరి వ్యక్తి ఆశ్చర్యపోయి, పది లక్షలా? నా దగ్గర అంత డబ్బు లేదు, మనము ఆ ఎద్దుని కొనుక్కుందాం పదా అని చెప్పి వెళ్తాడు. ఈ వ్యక్తి అతన్ని ఆపి ఎక్కడికి వెళ్తున్నారు, ఈ ఒంటెను తీసుకుని ఎంత ఇస్తారు అని అడుగుతాడు. చౌదరి వ్యక్తి ఈ ఒంటెను తీసుకుని ఐదు లక్షలు ఇస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి డీల్ ఓకే, ఐదు లక్షలు ఇవ్వు అని చెబుతాడు. చౌదరి వ్యక్తి అతనితో అతనికి ఐదు లక్షలు ఇవ్వు అని చెబుతాడు. వీళ్ళిద్దరూ పక్కకి వచ్చి గుండు వ్యక్తితో చెబుతాడు, అతను మళ్ళీ మంత్రాలన్నీ మొదలు పెట్టాడు, ఆ మోసగాడి గురించి చౌదరి గారికి చెబుదాం పదా అని చెబుతాడు. ఈ గుండు వ్యక్తి సరే చెబుదాం పదా అని చెప్పి అతని దగ్గరికి వెళ్తారు. గుండు వ్యక్తి చౌదరితో చెబుతాడు, చౌదరి గారు మీరు ఒక్కసారి కూడా ఒంటెను టచ్ చేయలేదు, ఒకసారి టచ్ చేసి చూడండి అని చెబుతాడు. చౌదరి వ్యక్తి సరే అని చెప్పి ఒంటెను టచ్ చేసి చూస్తాడు. వెంటనే ఆ ఒంటె మేకలాగా మారిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు పార్ట్ టూ అని కామెంట్ చేస్తే పార్ట్ టూ వీడియో తీస్తాను, లేదంటే వదిలేస్తాను. Thank you friends.